రేవంత్ రెడ్డి మోడీ ఇద్దరు ఒక్కటే, అది తెలిసిన విద్యనే. 50 ఏళ్లకే 4000 పింఛన్, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3000 నిరుద్యోగ భృతి, బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం, ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు, 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు. ఎంత? 1500 రూపాయలు. ఇలా ఎన్ని బొక్కలు ఉన్నాయి మీకు చెప్తా ఇప్పుడు చూడండి. ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏపీ సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా తెదేపా janasena ఉమ్మడి మేనిఫెస్టో. ఎంత ప్రజలను, ఏపీ ప్రజలను ఎంత ఎర్రి పప్పులను చేయడం అంటే ఒకసారి మీకు ఇక్కడ చూడండి, ఎంత అమాయకులు అని చెప్పేసి మోసం చేసేటువంటి ప్రయత్నం. సింపుల్గా మీకు ఇక్కడ ఏం అవసరం లేదు. 50 ఏళ్లకే 4000 పింఛన్ అన్నాడు, ఇది ఒక లైన్ గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఇక్కడ ప్రతి మహిళకు 19 నుంచి 59 సంవత్సరాల వరకు 1500 రూపాయల నెలకు 1500 ఇస్తారంట. ఇప్పుడు 50 ఏళ్ళకే 4000 పింఛన్ వచ్చినప్పుడు 59 సంవత్సరాల దాకా 1500 ఎట్లా ఇస్తావు? అంటే 50 ఈ ఒకరికి 50 సంవత్సరాలు ఉందనుకో, 50 నుంచి 59 మధ్యలో ఉంటే ఈమెకు 1500 వస్తాయి, ప్లస్ 5000 వస్తాయా, 6500 రూపాయలు వస్తాయా? ఎందుకురా ప్రజలను ఇంతగానో మరీ ఇంత అమాయకులుగా చేసి ఇట్లా ఆడుకుంటా ఉన్నారు? ఏపీ ప్రజలారా, నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఈ మేనిఫెస్టో చూస్తే మొత్తం మా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ మేనిఫెస్టో లెక్కనే ఉంది. ఈయన గ్యారంటీలు అన్నాడు, ఆయన సూపర్ 6 అంటున్నాడు Chandrababu. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఈ మేనిఫెస్టో అమలు కావాలంటే ఒక్క సంవత్సరానికి 2 లక్షల కోట్ల రూపాయలు కావాలి. ఈ మేనిఫెస్టోలో ప్రస్తావించిన అంశాలు మాత్రమే. ఇంకా ఉద్యోగుల జీతాలు, ఈ అడ్మినిస్ట్రేషన్ ఖర్చులు, ఈయన ఎక్కి తిరగడానికి, ఈయన కింద ఈయనకు పెద్ద Z+ security ఏదో ఉంటుంది, ఈయన పెద్ద అదే అని చెప్పేసి. సో వీటన్నిటి మెయింటెనెన్స్లు, వీళ్ళు తిరగడానికి భోగాలు, అన్నింటికి మళ్ళీ ఖర్చులు వేరు. కేవలం ఈ మేనిఫెస్టో అమలు చేయడానికే దాదాపు 2 లక్షల కోట్లు కావాలి ఒక సంవత్సరానికి. 2 లక్షల కోట్లు అయినా కానీ పూర్తి స్థాయిలో అమలు చేయలేరు. నేను చెప్తా ఉన్నా కదా, ఈయన 50 ఏళ్ళకే 4000 పింఛన్ ఇస్తా అని చెప్పినావు నువ్వు. అందులో మళ్ళీ ఇందులో ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తాము, ఇది ఈడ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు ఇస్తా అంటున్నాడు. మరి ఇప్పుడు 50 సంవత్సరాలకే 4000 పింఛన్ వచ్చినప్పుడు 59 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్లకు, 50 నుంచి 59 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్లకు ఈ 1500 ప్లస్ 4000 5900 రూపాయలు, 5500 రూపాయలు వస్తాయా? అంటే ఇది వాళ్ళు అమలు చెయ్యరు అని చెప్పడానికి ఒక చిన్న మచ్చుతునక, చిన్న మచ్చుతునక, ఎన్ని అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టడానికి ఒక చిన్న మచ్చుతునక మాత్రమే. సో కాబట్టి ఒకసారి చూడండి, యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారంట ఆయన. ఇవి నువ్వు 5 ఏళ్ళు వెళ్ళినావు ఏపీని, ఏం బిక్కటగా ఇచ్చావు Chandrababu? ఏమైనా ఇచ్చినావా నువ్వు? ఒక్క ఉద్యోగాన్ని ఇచ్చినావా? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నావు, ఇచ్చినావా? ఒక్క ఉద్యోగం ఇచ్చినావా? సిగ్గుండాలి కదా చెప్తాందుకు, ఇట్లా అబద్ధాలు చెప్తాందుకు. నిన్న నీ మేనిఫెస్టో చూస్తే నాకు సిగ్గు అనిపించింది, నవ్వు వచ్చింది.
ఇదేం మేనిఫెస్టో? మొత్తము తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తీసుకుపోయి ఆడ పెట్టేసి దాని మీద పేర్లు మార్చారు అంతే. అంతే, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తీసుకుపోయి ఏపీలో పెట్టి టీడీపీ ఆ పేర్లు మార్చుకున్నారు అంతే. సేమ్ అదే యాస్ డిటో. ఇంకా చూడండి, నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అంట. ఇది ఇంకా పెద్ద బోగస్, ఇది పెద్ద పనికి మాలిన హామీ. ఇంత సాధ్యం కాని పని అది, ఇయ్యలేడు, సాధ్యం కాదు కూడా. ఇవన్నీ ఉట్టివే, జస్ట్ అది దానికోసం మాత్రమే. ఇక్కడ చూడిగా, బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు అంట. అంటే ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి జగన్ ఇస్తా ఉన్నాడు కదా, దానికి మించి నేను ఇస్తా అని చెప్పేసి ఈయన అది చేస్తా ఉన్నాడు. కానీ గుర్తుపెట్టుకోరి, గిట్లనే అనుకున్నారు. కేసీఆర్ కూడా రైతు బంధు 10,000 ఇస్తుంటే నేను 15,000 ఇస్తా రైతు భరోసా, రైతు బంధు పైసలు అని చెప్పేసి మా లిల్లీపుట్ నాయకులు చెప్పారు. చెప్పేసరికి జనమంతా నమ్మి, అరే నీ అమ్మ రే కేసీఆర్ ఇచ్చినప్పుడు ఈయన ఎందుకు ఇయ్యడు, ఇస్తాడులే అని అనుకున్నారు. సేమ్ అట్లనే ఈయన జగన్ ఇస్తున్నటువంటి పైసల కంటే నేను ఎక్కువ ఇస్తా అని చెప్పేసి చెప్తా ఉన్నాడు ఈయన. ఎవరు? Chandrababu నాయుడు. మరి జగన్ ప్రవేశపెట్టక ముందు, జగన్ ఈ పథకం పెట్టక ముందుకే నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా ఒకసారి, మరి అప్పుడెందుకో నీ మైండ్లో గీ ఆలోచన రాలేదు, గీ అమ్మఒడి ఇవ్వాలి పిల్లలకు చదువుకుంటోళ్ళకు, గీ 10,000 ఇవ్వాలి, గీ 5,000 ఇవ్వాలి, గీ 20,000 ఇవ్వాలని ఎందుకు రాలేదు? ఆయన పెట్టినాక, ఆయన విజయవంతంగా దాన్ని అక్కడ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాక ఇప్పుడు దానికంటే ఎక్కువ ఇస్తాను నువ్వంటే నీ మాటలు నమ్మితే ప్రజలు ఇంక మళ్ళీ వాళ్ళకి మించిన అమాయకులు ఇంకోరు ఉండరు. జగన్ ఒకవేళ దిగిపోయి ఈయన అధికారంలోకి వస్తే ఇది ఉట్టిదే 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 డొల్లా అవుతుంది. 100% ఇది అమలు కానీ హామీ. ఇక ప్రతి రైతుకు ఏటా 20,000 ఇస్తారంట ఆర్థిక సాయం. ఈ మరి దేంతో నవ్వాలనో అర్థమవుతలేదు ప్రజలకు. 20,000 ఎటుకెళ్ళి ఇస్తావా? ఎట్లు ఇస్తావు? ఎకరానికి 20,000 రూపాయలు ఇస్తారంట ఏటా. ఏటా 20,000 ఇస్తారంట. ఈయన మా దగ్గర సేమ్ రైతు బంధు ఏ విధంగా వేస్తా ఉన్నాడో నీ శిష్యుడు మా లిల్లీపుట్ నాయకుడు. సో కాబట్టి సేమ్ అట్లనే అవుతుంది, ఇది కూడా అట్లనే అవుతుంది. సో కాబట్టి అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. ఇదంతా ఎందుకు ఈ ముచ్చట్లన్నీ? ఇక ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, ఇది అమలు కాని కథ. ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. ఇవన్నీ ఇప్పుడు చెప్తా ఉన్నారు. ప్రతి ఇంటికి, ప్రతి మహిళకు, ప్రతి రైతుకు, ప్రతి విద్యార్థికి, ప్రతి యువతకు అని చెప్తా ఉన్నారు కదా. ఎన్నికలు అయిపోయంగానే ఒకవేళ పుసుకున మన కర్మగాలి అధికారంలోకి వస్తే మీకు రేషన్ కార్డు ఉండాలి, అది తెల్లగా ఉండాలి. ఆ రేషన్ కార్డు తెల్లగా ఉన్నా కానీ మీ ఇంట్లో కారు ఉండొద్దు, బైక్ ఉండొద్దు, మీ ఆదాయం లక్షకు పెరగొద్దు, ఇది పెరగొద్దు. ఇన్ని డ్రామాలు ఉంటాయి, మళ్ళీ టర్మ్స్ అండ్ కండిషన్ ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడు అన్ని ప్రతి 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 అంటారు కదా, ఇది ఏది ప్రతి కాదు. ఇది 100లో ఒకరికో ఇద్దరికో చేస్తారు, అది కూడా సాధ్యం కాని పని. ఇట్లా అన్నమాట. ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇక ఇది అందరికీ చేస్తాడు. ఇక్కడ ప్రతి మహిళ అని రాయాలి. ఏపీ సమగ్రాభివృద్ధి లక్ష్యంగా తెదేపా janasena ఉమ్మడి ఏపీ సమగ్రాభివృద్ధి కాదు, నీ ఈ సామాజిక వర్గం, ఈనాడు సామాజిక వర్గం సమగ్రాభివృద్ధి, ఈ కులపిచ్చి సమగ్రాభివృద్ధి, ఈ పచ్చ కుక్కలు సమగ్రాభివృద్ధి, పచ్చ కుక్కల అభివృద్ధి, ఈనాడు అభివృద్ధి ఒక అభివృద్ధి తప్ప ఈ పెద్దగా ఏమీ కాదు. సో కాబట్టి ఈ సమగ్ర అభివృద్ధి, ఏపీ సమగ్ర అభివృద్ధి అనేటువంటి లంగముచ్చట్లు చెప్పకూరు మీరు. ఏపీని మొత్తం శాంతం నాకించడానికి మళ్ళా నీ కమ్మ సామాజిక వర్గం బ్యాచ్ మొత్తాన్ని పెట్టుకొని వాళ్ళకే దోష పెట్టడానికి నువ్వు చేస్తావు. ఇప్పుడు ఈనాడు సంతోషపడుతుంది నువ్వు అధికారంలోకి వస్తే, ఈ ఏబిఎన్ సంతోషపడుతుంది, ఆ నాయుడు గారి ఛానల్ సంతోషపడుతుంది, ఒక సామాజిక వర్గం మొత్తం సంతోషపడుతుంది. అంతే తప్ప ప్రజలు ఎవరు సంతోషపడరు, ప్రజలు ఎవరు కూడా నిమ్మలంగా ఉండరు. ఏపీ ప్రజలు ఆలోచన చేసుకోవాలి ఒక్కసారి దీని మీద. ఆలోచన చేసుకోకపోతే ఆగమవుతారు. ఇంకొకటి, ఈ ఈ ఈ ఈ మేనిఫెస్టోలో ఇది కూటమేమో ఉమ్మడి కూటమి, ఏంది బీజేపీ, టీడీపీ, janasena ఈ బ్యాచ్ అంతా కలిసిన కూటమి. మేనిఫెస్టోనే ఇది రెండు పార్టీలది. మరి ఇదేం దిక్కుమాలినటువంటి వ్యవహారం నాకైతే అర్థం కాలేదు. కూటమి అంటే అందరిది ఉంటుంది, అందరిది కలిపి మేనిఫెస్టో పెడతారు. మరి బీజేపీ కూటమిలో ఉంటుంది కానీ ఇలా మేనిఫెస్టోకు బీజేపీకి సంబంధం లేదు. ఇదేంది కథ? మరి బీజేపీ నిలబడ్డ కాడ Chandrababu చూసి ఓటేయాలనా, పవన్ కళ్యాణ్ చూసి ఓటేయాలనా, బీజేపీ చూసి ఓటేయాలనా? అంటే బీజేపీ నిలబడ్డ కాడ, బీజేపీ గెలిచిన కాడ ఎవరివి హామీలు అమలవుతాయి? కనీసం ఆ మేనిఫెస్టోని పట్టుకోవడానికి కూడా ఆయన ఇంట్రెస్ట్ చూపించలేదు బీజేపీ నాయకుడు.